Doctor K K R Gautam Happy Valley School ఉమ్మడి కృష్ణా జిల్లా ఆగిరిపల్లి దగ్గర చుట్టూ కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణం మధ్యలో ఉంటుంది. ఈ స్కూల్లో ఉన్న స్టూడెంట్స్తో పాటు తమ సిబ్బందికి కూడా రుచికరమైన వంటలను చేసేందుకు PNG ఉపయోగిస్తున్నారు.
So morning breakfast, lunch, dinner వచ్చేసరికి ప్రతి బ్యాచ్కి ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్కి జరుగుతూ ఉంటుంది.
మొత్తంగా పన్నెండు వందల మందికి ఉదయం టిఫిన్తో పాటు మధ్యాహ్నం, రాత్రి భోజనాలు, సాయంత్రం స్నాక్స్ తయారీకి కూడా నిరంతరం అందుబాటులో ఉండే Megha Gas PNG వినియోగిస్తున్నామని అన్నారు.
సిలిండర్స్ అయితే మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. మనం అవి మళ్ళీ స్పేస్ ఒక స్పేస్ పెట్టుకోవాలి, వాటికి ముందుగానే బుక్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇది అలా కాదు, మనము మనం ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ లాగా మనం ఎప్పటికప్పుడు యూస్ చేసుకోవచ్చు.
Piped Natural Gas వల్ల టైం సేవ్ అవ్వటమే కాదు, ఎలాంటి భయం లేకుండా స్పీడ్గా తమ పనులు చేసుకోగలుగుతున్నామని, సిలిండర్స్ యూజ్ చేసేటప్పుడు కొంత Gas మిగిలిపోయేదని, ఇప్పుడు ఎంత వాడితే అంతకే బిల్ వస్తూ ఉండటం బాగుందన్నారు.